Kothapalli Kotha Ruchulaku స్వాగతం. మామిడికాయ తొక్కు పచ్చడి, రా మ్యాంగో రా చట్నీ. పచ్చి మామిడికాయలతో చేసుకునే రోటి చట్నీల రకాలలో ఈ మామిడికాయ తొక్కు పచ్చడి ఒకటి. కరకరలాడుతూ కారం కారంగా పుల్లపుల్లగా ఉండే ఈ మామిడికాయ తొక్కు పచ్చడిని అన్నంలో కనుక ముద్దపప్పు కమ్మటి నేతితో కలుపుకొని తింటే ఆ రుచే వేరు. అంతేకాక ఈ తొక్కు పచ్చడి దోశల్లోకి, ఉప్మాలోకి, చపాతీల్లోకి, పరోటాల్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా తేలికగా చేసుకోగలిగే ఇటువంటి రుచికరమైన మామిడికాయ తొక్కు పచ్చడిని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామా మరి. మామిడికాయ తొక్కు పచ్చడి తయారీకి కావలసినవి: పచ్చి మామిడికాయలు 2, పచ్చడి కారం 3 లేదా 4 స్పూనులు, ఉప్పు రుచికి తగినంత, రమారమి 3 నుండి 5 టీ స్పూన్లు, పచ్చిశనగపప్పు 2 టీ స్పూనులు, మినపగుళ్ళు 1 టీ స్పూను, ఆవాలు అర టీ స్పూను, జీలకర్ర 1 టీ స్పూను, వెల్లుల్లి 10 నుండి 12 రెబ్బలు, ఇది ఆప్షనల్, పసుపు చిటికెడు, వంట నూనె 3 గెరిటెలు, ఎండుమిర్చి 2 లేదా 3, కరివేపాకు 2 రెమ్మలు. మామిడికాయ తొక్కు పచ్చడి తయారీ విధానం. ఈ పచ్చడికి తాజాగా పలుచటి తోలుతో చక్కటి సువాసనతో సీజన్లో దొరికే పచ్చిగా ఉండే పుల్లటి రకం మామిడికాయల్ని కానీ, లేదా సీజన్ కాని సమయంలో దొరికే పుల్లటి పునాస రకం మామిడికాయల్ని కానీ ఈ పచ్చడిని చేసుకోవడానికి వాడుకోవచ్చు. మొదటగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడుచుకొని తడి ఆరిపోయేదాకా ఫ్యాన్ గాలి క్రింద ఆరబెట్టుకోవాలి. కాయల తడి శుభ్రంగా ఆరిన తర్వాత టెంకెను మినహాయించి దాని కండను మాత్రం చెక్కుతో సహా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మామిడికాయ పచ్చిదైతే దాని చెక్కలుగా కోసినప్పుడు దాని కండ తెల్లగా ఉంటుంది. ఇలా కండని ముక్కలుగా కోసుకునేటప్పుడు తొక్కతో ఉన్న ముక్కల్ని వేరుగాను, కేవలం టెంక నుండి చెక్కున్న ముక్కల్ని వేరుగాను ఉంచుకోవాలి. ఇలా పచ్చడికి మామిడికాయలను తెచ్చుకున్నప్పుడే వాటిలో కొన్నింటిని చెక్కు తీసి ఆ తరువాత కాయని ముక్కలుగా కోసుకొని ఆ ముక్కల్ని ఒక జిప్లాక్ కవర్లో ఉంచి చక్కగా సీల్ చేసి వాటిని డీప్ ఫ్రీజర్లో ఉంచి దాచుకుంటే అవి కొన్ని నెలల పాటు నిలవ ఉంటాయి. ఇలా నిలవ ఉంచుకున్న ముక్కలతో మనం అప్పటికప్పుడు పప్పు కూరను కానీ రోటి పచ్చడిని కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని వాటిపై పొట్టుని తీసి వాటిని చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. వెల్లుల్లిని వాడని వాళ్ళు వీటిని వేసుకోనక్కర్లేదు.
తరువాత తోలుతో సహా కట్ చేసుకొని ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని మిక్సీ గ్రైండర్లో వేసుకొని వాటిని గుజ్జులాగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉండేట్లు కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న ముక్కలతో పచ్చడిని కలుపుకోవడానికి గాను వాటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకు కారాన్ని, ఉప్పును బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కలుపుకున్న ఈ ముక్కలకు టెంకి నుండి చెక్కి ఉంచుకున్న ముక్కల్ని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చట్లోకి తాళింపుకు గాను ఒక బాణల్ని పొయ్యి మీద ఉంచి అది వేడెక్కిన తరువాత అందులో తగినంత నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత అందులో పచ్చిశనగపప్పుని, ఆవాల్ని, మినపగుళ్ళని, జీలకర్రని వేసి పచ్చిశనగపప్పు దోరగా వేగే వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులో తరిగి ఉంచుకున్న వెల్లుల్లిని వేసుకొని ఓ 10-15 సెకండ్ల పాటు వేయించుకోవాలి. తరువాత ఎండుమిర్చిని, పసుపుని, కరివేపాకును వేసుకొని వాటిని మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తరువాత చక్కగా వేగిన ఈ పోపుని ఉప్పు కారం కలుపుకొని తయారుగా ఉంచుకున్న మామిడికాయ ముక్కలలో తిరగమాత వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారాల్ని సరిచూసుకోవాలి. అంతే, గుమగుమలాడే కరకరలాడే మామిడికాయ తొక్కు పచ్చడి తయారు. మా వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మా యూట్యూబ్ వంటల ఛానల్ Kothapalli Kotha Ruchuluకు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే బెల్ బటన్ని నొక్కండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయండి.